అండమాన్ సమీపంలో ఏర్పడిన అల్పపీడనం అయితే రేపు ఉదయం నాటికైతే ఆగ్నేయ బంగాళాఖాతానికి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ఈ అల్పపీడనం వాయుగుండంగా మారిన తర్వాత తుఫానుగా కూడా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ఈ తుఫాను ప్రభావం తెలంగాణపై ఉంటుందా ఉండదా, అసలు ఏ విధంగా ఉంటుందో మనతో వివరించడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. సో ఆయన అడిగి పూర్తి సమాచారం తెలుసుకుంది. తెలంగాణకు సంబంధించి కూడా ఎలాంటి వర్ష సూచన ఉందో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ప్రజెంట్ బంగాళాఖాతం అల్పపీడనం కొనసాగుతుంది. ఈ తుఫానుగా మారే అవకాశం ఉందని చెప్తున్నారు. సో తెలంగాణకి ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా వర్షాలకు సంబంధించి?
మనకి 22వ తారీఖు నాటికి ఈ ప్రాంతంలో ఈ పోర్ట్ ప్లేయర్కి దిగువగా ఈ మలక్కా స్ట్రైట్ అంటాము, ఈ ప్రాంతంలో మనకి అల్పపీడనం ఏర్పడింది.
ఓకే.
ఈ అల్పపీడనం నిన్నటికి కొద్దిగా ఇలా వాయువ్య దిశలో ప్రయాణం చేసి ఈ ప్రాంతానికి చేరుకుని ఇక్కడ తీవ్ర అల్పపీడనంగా మారింది. రాగల 24 గంటల్లో ఇది మరింత వాయువ్యంగా ప్రయాణం చేసి ఈ ప్రాంతంలో డిప్రెషన్గా మరొక నెక్స్ట్ స్టేజ్ డిప్రెషన్గా మారే అవకాశం ఉంది. తదుపరి ఇదే దిశలో ప్రయాణించి డీప్ డిప్రెషన్ గాను సైక్లోన్ గాను కూడా మారే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం మనకున్న అంచనాల ప్రకారం 2-3 మోడల్స్లో కన్సెన్సెస్ అయితే లేదు. ప్రస్తుతం ఇది కొన్ని మోడల్స్ అయితే ఈ రకంగా మారి ఇట్లా బంగ్లాదేశ్కి వెళ్ళిపోవచ్చని సూచిస్తుండగా, మరికొన్ని మోడల్స్ మటుకు మన తీరానికి సమీపానిగా ప్రయాణం చేసి ఇలా ప్రయాణం చేస్తాయని చూపిస్తున్నాయి.
ఓకే.
సో దీని మీద మనకి స్పష్టత అనేది అరౌండ్ రేపుకి పూర్తిగా స్పష్టత వస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ రకంగా ప్రయాణించినట్టయితే తెలంగాణ మీద కానీ ఆంధ్రప్రదేశ్ మీద కానీ పెద్దగా అసలు దీని మీద దీని ప్రభావమే ఉండదు. అది కాకుండా మరికొన్ని మోడల్ సూచిస్తున్నట్టుగా ఇటు ఆంధ్ర తీరాన్ని ఆనుకుంటూ ప్రయాణం చేసినట్టయితే కోస్తా ఆంధ్రలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలకి ఛాన్స్ ఉంటుంది. అలాగే తెలంగాణలో కూడా మనకి తూర్పు తెలంగాణ ప్రాంతంలోని భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షాలకి ఈ నెల 29, 31వ తారీఖు ఈ ప్రాంతంలో ఇది ఈ తీరానికి దగ్గరగా వచ్చినట్టయితే ఆ 3 రోజుల్లో మనకి ఈ తూర్పు తెలంగాణలోని ఒక 5-6 జిల్లాల్లో వర్షపాతం ఉండే అవకాశం ఉంది. ఏదేమైనా తెలంగాణ మీద పెద్దగా వర్షపాతానికి ఈ తుఫాను వల్ల ప్రస్తుతం మనకి అవకాశం కనిపించడం లేదు.
సార్, ఈ అల్పపీడనం స్లోగా కదులుతుంది అనుకోవచ్చు, ఎందుకంటే మనం ఒక 2 days before మనం మాట్లాడుకున్నాం, అది అక్కడే కదులుతుందా, ఎందుకు ముందుకు వెళ్ళడం లేదు వాతావరణం?
దీనికి కారణం మనకి ఈ సముద్రంలో ఇవి ప్రయాణించేటప్పుడు ఈ సముద్రంలో ఉన్నటువంటి దానికి ఎనర్జీ ఇచ్చే ఏరియా ముఖ్యంగా ఈ లోవర్ లాటిట్యూడ్స్లో దీనికి చాలా అనుకూలంగా ఉంది.
ఓకే.
సో ఇది ఇంచుమించుగా మీరన్నట్టుగా గత 3 రోజులు బట్టి ఈ ప్రాంతంలోనే కొనసాగుతుంది.
ఓకే.
ఈ అప్పర్ లాటిట్యూడ్స్లో అంత అనుకూల వాతావరణం లేదు. అంటే దీనికి ఏంటంటే ఈ సముద్రం నుంచి ఎనర్జీ గ్రహించడానికి ఈ సీ వాటర్ టెంపరేచర్ అనేది మనకి 26 డిగ్రీల నుంచి పైగా ఉన్నప్పుడు ఇది బాగా బలపడటానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈ ఏరియాలో ఏంటంటే బాగా అనుకూల వాతావరణం ఉంది. ఇటు అప్పర్ లాటిట్యూడ్స్లో అంతగా అనుకూల వాతావరణం ఉన్నట్టుగా కనిపించడం లేదు. సో ఇది ఒక 2-3 రోజులు బట్టి ఇంచుమించుగా ఈ ప్రాంతంలో కొనసాగుతుంది.
సార్, మనం ఒకవేళ ఇక్కడ కాకుండా ఈ ఏరియాలో ఏర్పడినట్లయితే మనకు అవకాశం ఉంటుంది సార్ ఎక్కువ తెలంగాణ ప్రాంతానికి సంబంధించి?
మనకి ఈ ఏరియాలో ఏర్పడినప్పటికీ ఏమవుతుందంటే మనం డీప్ వింటర్లోకి ఉన్నాం, ప్రవేశించాము.
ఓకే.
ఒక్కొక్కప్పుడు ఏమవుతుందంటే ఈ సముద్రంలో డీప్ సీలో ఉన్న వాటర్ టెంపరేచర్స్ అనుకూలంగా ఉన్నప్పటికీ షోర్స్కి దగ్గరగా వచ్చేటప్పటికి ఒక 100 కిలోమీటర్లు 200 కిలోమీటర్లు మనకి తీరానికి దగ్గరగా వచ్చేటప్పటికి ఈ సీ వాటర్ టెంపరేచర్ అనేది కూల్గా ఉన్న వాటర్స్లోకి ఎంటర్ అయితే సిస్టము మనకి, మనం గతంలో కూడా చూసాం, సిస్టమ్స్ సైక్లోన్స్గా తీరం దగ్గరకు వచ్చినప్పటికీ అక్కడ తీరాన్ని దాటే సమయంలోనే బిఫోర్ దాటకుండానే అది వీకెన్ అయిపోతూ ఉంటాయి.
ఓకే
సో అటువంటి సిచ్యుయేషన్ కూడా కొంత ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ రేపటికి మనకి దీని మీద స్పష్టత, ఇది మనకి ఏమాత్రం తగలకుండా ఇటు సముద్రంలో తీరానికి చాలా దూరంగా మళ్ళీ వెళ్ళిపోతుందా లేదా తీరానికి ఆనుకుని ప్రయాణిస్తుందా అన్నది రేపటికి మనకి స్పష్టత వస్తుంది.
సార్, ఈ మోడల్ వచ్చినప్పుడు తెలంగాణకు స్వల్పంగా ప్రభావం చూపే అవకాశం ఉంటుందని చెప్తున్నారు కదా.
ఈ ECMWF కొన్ని మోడల్స్ ప్రకారం ఇట్లా మనకి తీరానికి ఆనుకుని ప్రయాణించే అవకాశం ఉంది. ఇది ఇట్లా ప్రవేశించినట్టయితే మనం తెలంగాణలోని ఈ తూర్పు తెలంగాణ ప్రాంతం కొంచెం మనకి ఈ ప్రాంతంలో మనకి వర్షాలు పడే అవకాశం ఉంటుంది.
అలాగే మన తెలంగాణకు సంబంధించి కూడా టెంపరేచర్స్ కూడా కనిష్ట టెంపరేచర్స్ అంటే పెరిగాయి. సో చలి తీవ్రత కూడా తగ్గింది లాస్ట్ 3 డేస్ నుంచి, ఎందుకంటారు ఇది?
మనం ముఖ్యంగా ఇది చూసాము, మనకి మొదటి వారం రెండో వారం నుంచి చూసినట్టయితే టెంపరేచర్లు బాగా ఫాల్ అయిపోయి మనకి cold wave, severe cold wave situation కూడా చూసాం. ఇదంతా ఏంటంటే మనకి గాలుల ప్రభావం. మనకి టెంపరేచర్లకి మెయిన్గా ఏంటంటే ఉత్తర దిశ నుంచి మనకి గాలులు స్టార్ట్ అయ్యాయి. ఉత్తర దిశ నుంచి గాలులు స్టార్ట్ అయ్యేటప్పటికి ఉత్తర భారతదేశం అంతా కూడా బాగా కోల్డ్ వేవ్ నడుస్తుంది. దీనివల్ల మనకి ఉత్తర తెలంగాణ అలాగే పశ్చిమ తెలంగాణ ప్రాంతంలో మనకి నార్మల్ కంటే 5 నుంచి 7 డిగ్రీలు కూడా బిలో వెళ్ళిపోయినాయి. అయితే ఈ సిస్టమ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మనకి విండ్ ప్యాటర్న్ మారిపోయి ఈ తూర్పు గాలులు అనేవి ఇక్కడతో నిరోధించబడ్డాయి. ఈ ఉత్తర గాలులు అనేవి ఇక్కడతోటి నిరోధించబడి మనకి ఇక్కడి నుంచి మనకి తూర్పు గాలులు ప్రారంభమయ్యాయి.
ఓకే. తూర్పు గాలులు
మన రాష్ట్రంలోకి తూర్పు గాలులు ప్రారంభమయ్యాయి. ఈ తూర్పు గాలుల వల్ల ఏమవుతుందంటే మనకి ఈ తేమ అనేది ప్రవేశిస్తుంది. తేమ సముద్రం నుంచి వచ్చే గాలులు తేమతో కూడుకుని ఉంటాయి.
అంటే సముద్రం నుంచి వేడి అనేది వస్తుంది భూమిపైకి.
తేమతో కూడిన గాలులు ఉన్నప్పుడు ఏమవుతుందంటే టెంపరేచర్లు పెద్దగా పెరగడానికి అవకాశం ఉంది. టెంపరేచర్లు పెద్దగా పడటానికి అవకాశం ఉండదు. దీనికి తోడు క్లౌడింగ్ కూడా వస్తుంది.
అంటే ఇట్లా ఎన్ని రోజులు ఉంటుంది సార్ మనకి వింటర్ సంబంధించి?
మనకి ఈ సిస్టమ్ యొక్క ప్రభావం ఉన్నంతకాలం మనకి ఇంచుమించు డిసెంబర్ 1, 2 తారీఖుల వరకు ఈ విండ్ ప్యాటర్న్ మనకి ఇలాగే కొనసాగుతుంది. ఇది మనకి దూరంగా తరలి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనకి ఈ రోజు నుంచి 5-6 రోజుల్లో మళ్ళీ మనకి నార్దర్లీ విండ్స్ ప్రవేశించే అవకాశం ఉంది. దీనివల్ల మనం అనుకుంటుంది ఏంటంటే డిసెంబర్ 2, 3 తారీఖుల తర్వాత మళ్ళీ టెంపరేచర్లు తగ్గడం ప్రారంభమయ్యే అవకాశం ఉంది.
సార్, నెక్స్ట్ 1-2 డేస్ ఏమన్నా వర్ష సూచన ఉందా తెలంగాణకు సంబంధించి? చిరుజల్లులు కావచ్చు కానీ ఏదైనా ఉందా?
రాగల 5 రోజుల వరకు కూడా మనం వర్ష సూచన ఏమీ ఇవ్వడం లేదండి.
డ్రై ఉంది.
తెలంగాణకి డ్రై వెదరే ఇస్తున్నాము. అలాగే టెంపరేచర్లు కూడా మనకి ఇప్పుడు ప్రస్తుతం చాలా చోట్ల నార్మల్ కంటే 1-2 డిగ్రీలు ఎక్కువ కూడా ఉన్నాయి. నార్మల్ నుంచి నార్మల్ కంటే ఎక్కువ అంటే మనకి ఇప్పుడు 14 నుంచి 19 డిగ్రీల వరకు కూడా మనకి మినిమం టెంపరేచర్లు కొనసాగుతున్నాయి. ఇదే స్థాయిలో మరొక 3-4 రోజులు కూడా కొనసాగే అవకాశం ఉంది.
Okay, thank you sir. చూసారుగా బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం రేపు వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా శ్రీనివాస్ గారు చెప్తున్నారు. అయితే రేపు ఆ వాయుగుండం ఎటువైపు వెళ్తుందని ఒక అంచనా కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు దాని దిశను ఇప్పుడే మనం అంచనా వేయాలని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. ఒకవేళ అది ఆ ఏపీ కోస్తాల తీరానికి తాకుతూ వెళ్తున్నట్లయితే తెలంగాణలోని కొన్ని జిల్లాలకు మాత్రమే ప్రభావం ఉంటుందని, తూర్పు తెలంగాణ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఆయన అంచనా వేస్తున్నారు.